అప్పుడే మమ్మల్ని మా నుంచి అట్ట ఆశిస్తారని అడుగుతున్నారు. కాబట్టి అది నడిచిపోతుంది.
హ్మ్. అంటే ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ మనం కే తెలంగాణలో చూసుకుంటే అప్పట్లో రైతు బంధు అలాగే ఆపేశారంటే రేవంత్ రెడ్డి అప్పుడు ఆపేసినా నెక్స్ట్ మంత్ ఇచ్చేసి క్లియర్ చేశారు కదా దాన్ని. ఇక్కడ ఈ విషయంలో అమ్మఒడి విషయంలో మాత్రం అంటే ఎగ్గొట్టే విధానం ఏమన్నా నడుస్తుందా వీళ్ళు జరుగుతున్న ప్రచారం ప్రకారం?
ఇప్పుడు పెన్షను రేవంత్ రెడ్డి ఇస్తానన్నది ఇవ్వాల, ఇప్పటికి కూడా ఏమిస్తున్నాడు?
హ్మ్. ఇంక మేము ఇవ్వలేము. హ్మ్. అవును. హ్మ్.
కేసీఆర్ టైం డబ్బులే ఇస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఎవరికాళ్ళు అంతే.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పథకాలన్నీ తీసేయలేదు అయినా ఆ లెక్కనైతే అది చెప్తారు కదా, ఎస్సీ ఎస్టీ పథకాలు ఇరవై తీసేశారు, అన్న క్యాంటీన్లు తీసేయలేదా?
అవును. హ్మ్. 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 హ్మ్.
ప్రభుత్వాలు మారినప్పుడు విధానాలు మారుతాయి, దానికి అంగీకరించుకుని సిద్ధంగా ఉండాలి జనం అంతే.
అమ్మఒడి అనే పథకం పోనీ తీసేసినా దాని ప్లేస్‌లో తల్లికి వందనం తీసుకొచ్చారు కదా! అది ఒక సంవత్సరం, ఒక ఏడాది తీసేయడం అంటే ఒక రకంగా విద్యార్థులకి ఇబ్బందే కదా! రేపు పొద్దున్న తల్లిదండ్రులకి.
ఇప్పుడు అదే కాదు, రేపు పొద్దున ఎంతమందికి ఇస్తారో కూడా చూడాలి.
హ్మ్. ఆ! అది అది తెలీదు ఇంకా క్లారిటీ లేదు.
యాక్చువల్గా యాక్చువల్గా కోటి ఇరవై లక్షల మంది పిల్లలు ఉన్నారు, అందరికి ఇస్తారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఆయన చెప్పడం విధి విధానాలు అవి మారుస్తామన్నారు, ఇంకా ఎక్కువ ఇస్తామన్నారు.
లోతుగా అధ్యయనం చేయాలింకా.
ఎక్కువ ఇచ్చేటట్టయితే కోటి ముప్పై లక్షల మందికి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఏదో కారు కొనుక్కున్నందుకు రేషన్ కార్డు తీసేశారు ఇట్లాంటివి చెప్పారు.
హ్మ్.
ఆ లెక్కనైతే కనుక ప్రతి ఒక్కరికి ఇచ్చేయాలి, వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ రేషన్ కార్డులు తీసేస్తారా, లబ్ధిదారులను మారుస్తారా, ఇది చూడాలి.
హ్మ్. కానీ దీని మీద ఇంకో డౌట్ ఏంటంటే ఆల్రెడీ సచివాలయాలయితే ఉన్నాయి. ఇంకా సచివాలయాలు ఇంకా తీసేయలేదు. ఏం ప్రక్షాళన, విలీనం కూడా చేయలేదు. త్రూ సచివాలయాల ద్వారానే కదా మొన్నటి వరకు అమ్మఒడి ఇచ్చినా, ఏమిచ్చినా. ఇంకా కొత్తగా తల్లికి వందనం పేరుతో లోతుగా ఆహ్, చేసే పరిశీలన, అధ్యయనం ఏముంటది?
అసలు దాంట్లో చెప్పిన మాటే రాంగు. పక్క రాష్ట్రాలకి వెళ్ళి చూసేది ఏంటి? పక్క రాష్ట్రాలు ఎక్కడ అమ్మకోడి అమ్మఒడి తల్లికి వందనాలు లేవు.
అవును. హ్మ్.
విద్యా వ్యవస్థకు సంబంధించి ఎవడి ప్లానింగ్ ఆడిదే, ఎవడి రాష్ట్రం ఆడిదే.
హ్మ్.
ఉత్తరప్రదేశ్ మనం తీసుకొచ్చి ఇక్కడ అమలు చేస్తే ఉత్తరప్రదేశ్ వాళ్ళకి మళ్ళీ వాళ్ళందరూ ఇతర రాష్ట్రాలకు వలసపోయేటట్టు చేద్దామా మనం?
హ్మ్.
అక్కడ దరిద్రంగా.